హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియో వచ్చేసి చీరకి ఫాలు నార్మల్ మిషన్ మీద, Pico మెషీన్ లేకుండా నార్మల్గా ఎలా స్టిచ్ చేసుకోవాలి, కొంగులు ఎలా స్టిచ్ చేసుకోవాలి. నేనైతే ఇలాంటి లేస్ అయితే 150కి తీసుకొచ్చాను. ఈమె నాకు గిరాకీకి ఇచ్చింది అన్నట్టు శారీ. దానికి కొంగులకు ఇలా గుండలు వేయమన్నది. అయితే ఈ చీర చాలా సన్న పోగులు వస్తున్నాయి, ఇప్పడానికి రాదు వీలుగా అంటే కొనుక్కొచ్చేయండి ఆంటీ అన్నది. అయితే ఇలా ఉంది కొంగు. ఇలా దీనికి విప్పి కట్టడానికి అస్సలు రావట్లేదు. దీనికే నేను ఈ లేస్ అనేది మంచిగా కనబడకుండా ఎలా స్టిచ్ చేస్తానో చూడండి, ఈజీ మెథడ్ తోటి. మళ్ళీ కింది వైపున పాలు చీర అంటే ఇట్లా వచ్చింది కదా, ఇదిగోండి బార్డర్ ఇట్లా వచ్చింది, బిగ్ బార్డరు. దీనికి మనం నార్మల్గా Pico వేసుకునే బదులు కంటే ఈ చీరకు ఇలా కుట్టడం చాలా బాగుంటుంది. పైన మాత్రం చేతి పైన హెమ్మింగ్ చేయాలి. అది ఎలాగో చూద్దాము. ఇదిగోండి ఫ్రెండ్స్, నేను ఎప్పుడు మిషన్లో దారం పెట్టినా కానీ పూర్తిగా తీయను, ఎందుకంటే ఒక దారం నుంచి ఒక దారం పెట్టడానికి చాలా కష్టమవుతుంది. ఇవన్నీ తీయాలన్నట్టు వేస్ట్ టైం అనిపిస్తుంది. ఇదే దారంకు ముడేసుకొని వేస్తాను. మీకు ఇంతకుముందు చాలా వీడియోలలో చెప్పినాను, అది వివరంగా చూపించాను. మన వీడియోలు ఉంది చూడండి. మనం ఏదన్నా టైంకు దారం చేంజ్ చేసి కుట్టాలన్నప్పుడు చాలామంది అమ్మ ఇవన్నిట్లలో పెట్టాలనా అనిపిస్తుంది కదా, అలా ఏముండదు. మన ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళు కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయడం వల్ల మన వీడియోలు చాలా ముందుకు వెళ్తాయి అన్నట్టు. ప్లీజ్ అండి, మాకు సపోర్ట్ చేయండి. మీకు కావాల్సిన వీడియోలు అయితే మేము చేస్తాము కామెంట్ చేయడం వల్ల. ప్లస్ మళ్ళీ ఏంటంటే మన ఛానల్లో చాలా మందికి తెలియంది ఏంటంటే నేను కొత్తగా నేర్చుకునే వాళ్ళకి వీడియోలు అయితే పెడుతుంటాను. ఎలా పెడతానంటే నేను షాప్లో ట్రైనింగ్ క్లాసెస్ అయితే ఇస్తాను. ఆ ట్రైనింగ్ క్లాసెస్ వల్ల మీకు చాలా యూజ్ అవుతుందని వాళ్ళక్కడ ఎలాగో నేర్పిస్తానో నేను మీకు అలాగ ఇస్తాను అన్నట్టు. ఇప్పుడు ఇలాగ మనం ఫాల్ వాష్ చేసి ఇలా ఫోల్డ్ చేసి పెట్టేసుకున్నాను. ఇలా మంచిగా ఫోల్డ్ చేసి పెట్టేసినాను కాబట్టి ఐరన్ అక్కర్లేదు. కొంచెం తడి ఉన్నప్పుడే ఫోల్డ్ చేసుకోవడం వల్ల మనకు చాలా బాగా వస్తుంది అన్నట్టు. కొంచెం ఇక్కడ అక్కడ ఎగుడు దిగుడు ఉన్నా కానీ ఈ కొనలు అనేటివి కొంచెం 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 అంటే చాలా కొంచెంగా నీట్గా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత మనం ఫస్ట్ శారీ తీస్తాం. లోపట పవిట గ్రీన్ కలర్ ఉంది, గ్రీన్ కలర్ ఉన్న రెడ్ షేడ్ ఉంది కాబట్టి మనం టోటల్గా ఫోల్డ్ చేసి కుట్టుకోవచ్చు.
చాలా సన్నగా లోపలికి పోయేదే కాబట్టి చాలా సన్నగా నీట్గా కుట్టుకుంటే ప్రాబ్లం లేదు. చాలామంది ఆలోచిస్తారు ఇంట్లో Pico మెషీన్ లేని వాళ్ళు మళ్ళీ కొంగుల కోసం ఒక్కదానికోసం మళ్ళీ డబ్బులు పెట్టుకొని వాళ్ళ దగ్గరికి వెళ్ళి చేయించుకుంటాం కొంగులు వచ్చిన చీరకు కూడా అని ఆలోచిస్తారు తెలియక. అస్సలు అవసరం లేదు, మీరే లోపల కొంగు ఇట్లా చేసుకోవచ్చు. ఏదన్నా సింపుల్గా ఊర్లలో గిరాకు వచ్చినా కానీ మీరు ఇలాగా కుట్టియొచ్చు. మేము 20 ఇయర్స్ బ్యాక్ అంటే 18 ఇయర్స్ నాకు కూడా Pico మెషీన్ లేదు. నేను నార్మల్గా షాప్ పెట్టినప్పుడు నేనైతే ఇలాగే చేసినాను. ఎందుకంటే ఒక కొంగు మనం కుట్టుకుంటే అప్పుడు 2 రూపాయలు రూపాయి అంతే, 3 రూపాయలకు Pico చేసి ఇచ్చేవాళ్ళు. ఆ రూపాయిన్నర మిగులుతుంది అని చెప్పేసి లోపల కొంగు నేను కుట్టుకొని కాస్ట్లీ చీరలు మంచి చీరలకు బయటకి ఇచ్చే వాళ్ళము, చేపించుకునేటోళ్ళము ఒక్క కొంగు అయినా సరే. అలాగా స్టిచ్ ఆ టైంలో అంత ఉండేదండి వాల్యూ. ఇలా సన్నగా నీట్గా చేసుకుంటూ ఇలా నీట్గా కనబడకుండా Pico మోడలే వచ్చేస్తుంది, మనకి ఏం తెలియదు, ఇది లోపలికి వెళ్ళిపోతుంది కాబట్టి ఇలా స్టిచ్ చేసుకోవాలి. ఇంకా చాలా నీట్గా కావాలి మాకు కుట్టుకుంటామంటే ఇలా కుట్టుకొని ఫాలు కింద పైన చేతి మీద కుట్టుకోండి, బాగుంటుంది. అప్పుడు ఎవరన్నా డబ్బులు తక్కువ ఇచ్చేవాళ్ళు మీరు బయట వాళ్ళకు కుట్టిస్తా అన్నప్పుడు ఇట్లా కింద Pico వేసి, కింద Pico వేసే బదులు కింద మిషన్ మీద వేసి పైన హెమ్మింగ్ చేసి ఇవ్వండి. ఇప్పుడు హైదరాబాద్లో అయితే 100 రూపీస్ నడుస్తుందండి శారీ ఫాల్ Pico వేయాలంటే Pico మెషీన్ మీదనే. నేను ఈమె పట్టు చీర కాబట్టి కొంగుకు ఇలా లేస్ వేయమన్నదని నేను ఇలా చేసి ఇద్దామని చేస్తున్నా అన్నట్టు. నాకు Pico మెషీన్ కూడా ఉంది, నేను షాప్లో ట్రైనింగ్ ఇస్తాను కదా, షాప్లో ఉంది అది. క్లాసులతోటే సరిపోతుంది, అసలు టైం ఉండట్లేదు అస్సలు. ఇలా అంచు మందం వచ్చిన దగ్గర ఫోల్డింగ్ కాదు, చాలా సన్నగా వేసుకోవాలి. మీకోసము అర్థమయ్యేటట్టు కొత్త వాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు, చాలామంది కామెంట్ చేసి వాళ్ళ కోసం ఈ చిన్న చిన్న ట్రిక్స్ వీడియోలు పెడదామనిపిస్తుందండి, మిస్ చేయాలనిపించదు, ఎంత పనున్నా మీకోసం చేయాలనిపిస్తుంది. ఇలాగా మనము ఒక జానెడ్ మీద బెత్తడైతే వదులుకోవాలి పాలు కుట్టుకునేటప్పుడు. ఇలాగా ఈ ఉల్టా మీద ఇలా ఫాల్ అయితే తీసుకోవాలి. ఈ షేడింగ్ ఉంది, పైనకైతే కరెక్ట్ కలిసింది మెరూను. ఇలాగ ఇది ఉల్టాది లోపలికి పోయే విధంగా పెట్టుకొని కొంచెం ఫోల్డ్ చేసుకోవాలి. చేసుకొని ఇలాగ స్టార్ట్ చేయాలి.
ఇలా సమానం పెట్టుకోవాలి. కొంతమందికి Pico చేసుడు కూడా విధానం తెలియకపోతే మాకు అడగండి, చెప్తాను. Pico మెషీన్ నుండి కొత్తగా నేర్చుకునే వాళ్ళు Pico మెషీన్ గురించి కూడా చెప్తాను. ఎందుకంటే నేను కొత్తగా Pico తెచ్చుకున్నప్పుడు కూడా చెప్పేవాళ్ళు లేక, మాకు అప్పుడు ఆ టైంలో యూట్యూబ్ ఛానల్ లేక మేము చాలా ట్రబుల్ అయ్యాము, కష్టపడ్డాము. అసలు ఎవ్వరు చూపించే వాళ్ళు కారు అడిగినా కానీ. ఈ టైంలో మీకు అన్నీ అవైలబుల్ ఉన్నాయండి, మీరు ఎంత బాగా నేర్చుకోవచ్చు. డబ్బులు లేకుండా యూట్యూబ్లో చూసి కూడా మీ క్లాసెస్ ఇవి కూడా నేర్చుకోవచ్చు. ఇలా కరెక్ట్గా నీట్గా కనబడుతుంది. ఇంకా పీకోనన్నా బయట కనబడుతుంది కానీ అసలు కనబడుతుందా ఉందా? అసలు ఏమీ కనబడదు. చాలా బాగా వస్తుంది, మంచిగా ఉంటుంది ఇలాంటి చీరలకు. కానీ ఒక్క తప్పు చాలామంది ఏం చేస్తారంటే ఇలాంటి బార్డర్ ఉన్న చీరలు, కొంచెం ఇట్లా ఉన్న చీరలకు మధ్యలో కంపల్సరీ ఫిల్ట్ పెట్టాలి. ఫిల్ట్ పెట్టడం వల్ల పైన హెమ్మింగ్ చేసేటప్పుడు ఒక 2 ఫిల్టులు వస్తాయి. హెమ్మింగ్ చేసేటప్పుడు చాలా బాగా వస్తుంది అన్నట్టు. లేకపోతే చీర ముడతొస్తుంది. ఎందుకంటే మనకి అంచు అనేది దగ్గరకు ఉంటుంది నేతల సరికి ఫాల్ కుట్టేసరికి ఆ నేత ప్రకారంగా ఇక్కడ వెడల్పు అయ్యేసరికి చీర కుచ్చొస్తుంది, ఫాల్ అంతే ఉంటుంది. కానీ చాలా మందికి తెలియక ఎలా కుడితే వస్తుందో అని అనుకుంటారు. ఇలా కింద కుచ్చు పెట్టుకోవడం వల్ల అన్ని చీరలకు రావు, కొన్ని గమనించుకోండి. కొన్ని తెలియని వాళ్ళు ఉంటే అన్ని చీరలకు కూడా పెట్టేసుకోవచ్చు, ఏ దాంతో ఏం ప్రాబ్లం లేదు. కింద కుచ్చు పెడితే పైన కుచ్చు వస్తుంది, ఒకటి కుచ్చు పెట్టి ఏమేం చేసుకుంటే అది మనం ఉల్టా చేసి చూసుకుంటేనే, ఉల్టా చేయకపోతే చీర అయితే ముడత రాదు, చీర ముడత రావద్దు మనకు, ఫాల్ ముడత వచ్చిన ప్రాబ్లం లేదు. అలాగని మేము ప్రతి చీరకు పెడుతుంటాం ఎక్కువ మటుకు తెలిసిన వాటికి. ఇట్లా ఇప్పుడు చూడండి, ఆడ కుచ్చు పెట్టడం వల్ల ఇట్లా నీట్గా తెలిసిపోతుంది. లేకుంటే కుచ్చు లేకపోతే ఇట్లా తెలుస్తుంది, ఇట్లా గుంజినట్టు అనిపిస్తుంది. గుంజినట్టు అనిపించగానే ఫాలు కుచ్చు పెట్టుకోవడం వల్ల చాలా బాగా వస్తుంది అన్నట్టు. ఇది కూడా చాలా మందికి తెలివయి. మనం మన ఛానల్లో మాత్రం కుట్టేటప్పుడే చిన్న చిన్న ట్రిక్స్ చెప్తాం. మేము చెప్తే ఏదో అయిపోతుంది, వాళ్ళకి అన్నీ తెలిసిపోతాయి, ఇంకో వీడియో చూడరేమో అని అలాంటివి మేము ఏం పెట్టుకోము. వీడియో చివరి వరకు చూడాలి, దాని గురించి ముందు చెప్పొద్దు, చూసిన తర్వాత చెప్తాము అని అనుకుంటారు కదా. నాకు అలా కూడా తెలియదు. నేనైతే ఫస్ట్ నుంచే అన్ని సీక్రెట్లు చెప్పేస్తాను, అన్నీ చెప్పేస్తాను, మీరు చూస్తే అర్థమవుతుంది. కానీ మాకు సపోర్ట్ ఉండాలి, సపోర్ట్ చేయాలి అని అంటే కంపల్సరీ మా వీడియోలు చివరి వరకు చూడండి. దానివల్లనే మాకు కొంచెం లాభం అన్నట్టు అంతే. ఎందుకంటే మీకు కోసంగా చూడాలి అని అనుకుంటే మా కోసం కొంచెం స్పెండ్ చేయండి, చివరి వరకు చూడండి. చాలా కష్టపడుతున్నాం కానీ.
ఇలాగా మళ్ళీ దగ్గరకు వచ్చేస్తుంది కదా, మళ్ళీ ఒక కుచ్చు పెట్టుకుందాం. పైన మాత్రం హెమ్మింగ్ చేసుకుంటే అయిపోతుంది. ఇంకా లాస్ట్ అయిపోయే ముందు మళ్ళీ ఫోల్డ్ చేసుకోండి. ఇలాగా చేసుకుంటే నీట్గా కరెక్ట్గా ఉంటుంది అన్నమాట. ఇలాగా వచ్చేసింది కదా, పాలు అయితే రెడీ అయిపోయింది. పాలు వెనక కొంగు. ఇప్పుడు ముందుది లేస్ వేసుకుందాం. ఈ లేస్ అనేది ఎలా వేసుకోవాలో చూపిస్తాను. ఇదిగోండి, కాసుల లేస్, కాసులు ఉన్నాయి దీనికి, పిన్స్ నీట్గా ఇప్పుకోండి, మళ్ళీ పోతుంది, బాగుండదు. పిన్స్ జాగ్రత్త. ఫస్ట్ ఇది ఇలా డబుల్ ఫోల్డ్ చేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇది కనబడద్దు అనుకునే వాళ్ళు, కనబడాలి అనుకునే వాళ్ళు సీదా మీద ఇలా పెట్టి కుట్టుకుంటే ప్రాబ్లం ఉండదు, మంచి కనబడుతుంది. కనబడద్దు అనుకునే వాళ్ళు లోపలికి వెళ్ళి కుట్టుకురావాలి. ఇది మంచిగా ఉంది, లేస్ లుక్ ఉంది కాబట్టి కనబడితే బాగుంటుందని ఫస్ట్ అయితే ఇది నేను ఇలా ఫోల్డ్ చేసి కుడుతున్నాను. కొంచెం లేసులు కూడా చాలా వాటికి కొంచెం నీట్గా రావట్లేదు. ఇది లేస్ లుక్ వచ్చింది కాబట్టి ప్రాబ్లం ఏం లేదు, మంచిగా కుట్టుకోవచ్చు. కొన్ని లేసులు బాగా రావట్లేవు కాబట్టి లోపలికి కుట్టేసుకోవాలి.
ఇవి ఎంత కట్ చేస్తే అంత పోగులు పోతాయి. బ్లౌజ్ పీస్ కట్ చేసేటప్పుడు నీట్గానే కట్ చేసుకున్నా మనం ఇలా తీసిన కొద్దీ వస్తాయి. మీకోసం చిన్న చిన్న టిప్స్ తోటి వీడియో అయితే చేద్దాం అనుకొని చేస్తున్నాను, చూడండి. మీకు కావలసిన వాళ్ళకి ఎవరికన్నా అవసరం ఉంటే వీడియో షేర్ చేయండి కంపల్సరీ, చూసి వాళ్ళు కూడా నేర్చుకోవాలని ఉంటుంది. ఫస్ట్ మెజర్ చేసి చూసుకుందాము. కొంచెం తక్కువ పడుతుంది లాస్ట్ కంటే, ప్లేస్ కరెక్ట్ సరిపోతుంది కానీ కొండలు తక్కువ పడుతుంది. ఇలాగ ఎందుకు ఇచ్చిండ్రో ఏమో లేస్. కొంచెం స్టార్ట్ చేద్దాం. ఓకే, మిడిల్ వేసేద్దాం. ఇంకా కుట్టు నాకు సరిపోతుంది. ఇక్కడ డిస్టర్బ్ కాదు, ఇక్కడ డిస్టర్బ్ కాదు. ఇంకా ఇలా మిడిల్ వేసేస్తే కనబడితేనే బాగుంటుంది. లేస్ లాగా లేస్ మీద గొండలు కట్టుకున్నట్టు చాలా బాగుంది. ఇలాగా కుట్టుకుంటూ రండి. వీడియో చివరి వరకు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీకు మరీ మరీ చెప్తున్నాను, ఇప్పుడు టైం ఉందని. షాప్లో అస్సలు టైం ఉండదు. మీకు ఏదైనా వీడియో చేసేటప్పుడు కూడా ఎక్కువ మాట్లాడదాము అంటే నాకు ఇదే గోల గోలగా ఉంటుంది కదా, నేర్పిస్తుంటాను. ట్రైనింగ్ క్లాసులు అయితే అవుతుంటాయి. నేను మా చెల్లె ఇద్దరం ఇస్తుంటాము. కంగారు కంగారు ఉంటుంది ఆ టైంలో. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇంతవరకు రెడీ. ఇంత తక్కువ పడ్డది చూడండి. ఇంకా 2-3 కొండలు వస్తే బాగుంటుండే కరెక్ట్గా. ఓకే ఫ్రెండ్స్, మరిన్ని వీడియోల కోసం అయితే వెయిట్ చేయండి. మీకు కావాల్సిన వీడియోలు అయితే చెప్తాము, చూపిస్తాము. Okay, bye friends.